హలో అండి, welcome back to our channel. ప్రభావతికి ఫోన్ చేసి గుండె పైన నిజం చెప్పిన మౌనిక. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక మౌనికని బాలు అయితే అడుగుతూ ఉంటాడు కదా, చెప్పు మౌనిక చెప్పు, వాడు నిన్నేమైనా చేశాడా, ఇప్పుడు వాడు లేడు కదా, నాకు నిజం చెప్పు అని చెప్పాను. కానీ అన్నయ్య నన్ను ఏమైనా చేస్తే నేను మీకు చెప్తాను కదా అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు లేదు, నాకెందుకో నువ్వేదో దాస్తున్నావని అనిపిస్తుంది మౌనిక, చెప్పు, వాడిని ఏమైనా చేస్తే చెప్పు, నేను వాడిని ఊరికి వదిలిపెట్టను అని చెప్పి అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక మౌనిక అయితే అదేం లేదన్నయ్య, నువ్వు పొరపాటు పడుతున్నావు, నేను ఇక్కడ బాగానే ఉన్నాను, వెళ్ళన్నయ్య, వదినికి ఆ బంగారం ఇచ్చి వదినికి సర్ప్రైజ్ చేయి అంటూ చెప్పడంతో సరే అయితే ఏదైనా అవసరమైతే నాకు ఫోన్ చేసి చెప్పు అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు బాలు అయితే. ఇక మౌనికైతే నువ్వు మా నువ్వు చెప్పినా సరే నీ మాట వినకుండా నేను పెళ్లి చేసుకున్నందుకు నాకు మంచి శాస్తి జరిగిందన్నయ్య, నేను నిజంగా నరకం అనిపిస్తుంది ఇక్కడ అంటూ బాధపడుతూ ఉంటుంది మౌనిక. ఎంతసేపు అక్కడే ఇంకా రా లోపలికి అంటూ ఇక అంటూ ఉంటాడు తన భర్త అయితే. ఇక వస్తున్నానండి అంటూ మౌనిక లోపలికైతే వెళ్తుంది. ఇక వెళ్ళాక మౌనికకి బాగా తలనొప్పి రావడంతో బాగా హెడేక్గా ఉందండి అని చెప్పి సంజయ్ని అంటూ ఉంటుంది. రా అయితే ఇంకా ఇంకొకసారి గోడకేసి గుద్దుతాను, అప్పుడు హెడేక్ తగ్గిపోతుంది అని చెప్పి సైకోలాగా మాట్లాడడంతో ఇక మౌనికైతే బాధపడుతూ ఉంటుంది. ఛీ, ఏంటి అసలు నా భర్త ఇంత దరిద్రంగా ఉన్నాడు, అసలు నేను ఎప్పుడూ దీని గురించి అనుకోలేదు, ఇలా చూస్తే మనిషి మంచివాళ్ళగా ఉన్నాడు అనుకున్నాను, కానీ అంతా నటించి నటించి నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు అంటూ బాధపడుతూ ఉంటుంది మౌనికైతే. ఇక్కడితో కట్ చేస్తే బాలు ఇంటికి వెళ్ళిన వెంటనే మా మీ మీనాకి సూత్రాన్ని తీస్తాడు. ఇదిగో మీనా, నీకోసం నేనేం తీసుకొచ్చానో చూడు అంటూ ఇవ్వడంతో అది చూసి చాలా సంతోషిస్తుంది మీనా అయితే. ఇక ప్రభావతి ఆహా పెద్ద తెచ్చాడులే, పట్టు పట్టి తులం కూడా ఉండదు, అది మీకు ఇచ్చి నిన్ను సంతోషపడుతున్నాడు ఆహా అంటూ అనడంతో ఇక మీనా అయితే నా భర్త ఈరోజు తెస్తాడు నన్ను, ఈరోజు తెచ్చాడు, అది నా భర్త అంటే అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సత్యం అయితే చూసావా ప్రభా, నీ కొడుకు నీ మీద నమ్మకం లేదు కానీ తనకి తన భర్త మీద నమ్మకం ఉందని మరోసారి పోయింది. ఈరోజే మీనా నీతో కోపంగా అంది, అయినా సరే బాలు ఈరోజు తీసుకొచ్చి మీనా చేతిలో పెట్టాడు, అది బాలు అంటే, అదే మీనా అంటే, భార్య భర్తలు అర్థం చేసుకోవడం అంటే ఇది అంటే అని చెప్పి సత్యం అనడంతో ఇక ప్రభావతి మూతి తిప్పుతూ ఉంటుంది. ఇక బాలు అయితే ఏమన్ ఏమన్నది ప్రభావతమ్మ, చెప్పు మీనా చెప్పు అని చెప్పగానే చెప్పాల్సిన అవసరం లేదండి, మీరు ఆ సమాధానం ఇదిగో ఈ పుస్తకం తీసుకొచ్చి చెప్పారు, చెప్పాల్సిన అవసరం లేదు, కొందరికి మాటలతో మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పాను. కానీ ఏంటి నోరు లెగుస్తుంది అంటూ ప్రభావతి కోపంగా అంటూ ఉంటుంది.
ఏమో ప్రభావతమ్మ, నా భార్య అనవసరంగా ఎవరిని ఏమనదు, నువ్వు నా భార్యని ఫస్ట్ అలాంటి మాట్లాడడం మానేసి అని చెప్పి అంటూ ఉంటాడు బాలు అయితే. బాలు ఉన్నాడు కాబట్టి వదిలేస్తున్నా, రేపు చెప్తా నీ పని అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇంకా సరే మీనా, దేవుడి దగ్గర పెట్టి ఆ పుస్తులు వేసుకోమ్మ మెడ్డు అంటూ సత్యం చెప్పడంతో అలాగే మావయ్య అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మీనా అయితే. ఇక మీనా వెనకే బాలు అయితే అలా వెళ్తూ ఉంటాడు. ఇక్కడితో కట్ చేస్తే ఇక మౌనికకి చాలా హెడేక్ రావడంతో ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎందుకు హెడేక్ వస్తుంది అంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే మౌనికకి ప్రభావతి కాల్ చేస్తుంది. అమ్మ మౌనిక ఎలా ఉన్నావమ్మా అని చెప్పి అనగానే ఇక మౌనిక అయితే బాధ తట్టుకోలేక ఏదో అమ్మా అలా ఉన్నాను, అన్నయ్య మాట కూడా నేను ఈ నరకంలోకి వచ్చాను కదా, నాకు తగిన శాస్తి జరిగింది అంటూ ఏడుస్తూ ఒక్కసారిగా నిజాన్ని అయితే బయట పెట్టేస్తుంది. ప్రభావతి షాకుతూ ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు అని చెప్పిన కానీ ఏం లేదులే అమ్మా అని చెప్పి మౌనిక మాట మాతే మార్చేస్తుంది. నువ్వు ఇప్పుడు ఏదో అన్నావు మౌనిక, మాట మారుస్తున్నావు అని చెప్పిన కానీ ఇక మౌనిక ఏడుస్తూ అవునమ్మా, ఈ సంజయ్ నా మీద పగతో పెళ్లి చేసుకున్నాడు తప్ప నా మీద ప్రేమతో కాదమ్మా, కేవలం అన్నయ్య మీద ఉన్న కోపంతోనే పెళ్లి చేసుకున్నాడు. అప్పటికీ అన్నయ్య చెప్తూ ఉన్నాడు, కానీ నేను అన్నయ్య మాట వినలేదు. వీడిని నమ్మి వీడి మె వీడితో నేను మెడలో తాళి తాళి కట్టించుకున్నాను కాబట్టి అన్నయ్య మాట విన్నందుకు నాకు తగిన శాస్తి జరిగిందమ్మా. వీడిని టార్చర్ పెడుతున్నాడు. ఈరోజు కూడా గోడకేసి తలను కొట్టడంతో తలకి గాయమైంది. అప్పటికి అన్నయ్య అడిగాడు, కానీ అన్నయ్యకి నేను చెప్పలేదు. ఈ విషయం అన్నయ్యకి చెప్పకమ్మా, చెప్తే ఇంటికి వచ్చి గొడవ చేస్తాడు, అప్పుడు ఆయన అన్నయ్య వెళ్ళిపోయాక ఈయన నా మీదే కోపం చూపిస్తాడు అని చెప్పడంతో ఇక ప్రభావతి ఒక్కసారిగా కళ్ళలోంచి నీరైతే వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం ఏం చేద్దాం మౌనిక అని చెప్పిన కానీ ఏమీ చేద్దామా, నేనే ఈయన నా ప్రేమతో మార్చుకుంటాను, ఎలాంటి వాడిని సరే ఎప్పటికైనా మారుతాడు కదా, మా అత్తయ్య నాకు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, నువ్వేమి బాధపడకు, ఈ ఇంట్లో వాళ్ళందరూ ఒకలాగున్నా అత్తయ్య చాలా మంచివారు, నన్ను బాగా చూసుకుంటున్నారమ్మా అని చెప్పి మౌనిక చెప్పడంతో సరే అమ్మా జాగ్రత్త అమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక మౌనిక ఉంటానమ్మా అంటూ ఫోన్ పెట్టడంతో ప్రభావతి అలా బాధపడుతూ ఉంటుంది. రాబోయే ఎపిసోడ్లో ఉండబోతుంది ఫ్రెండ్స్. వీడియోస్ ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.